ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 530వ నామం త్రివిక్రమః. అంటే త్రివిక్రమః అంటే వామన అవతారంలో త్రివిక్రముడు అంటారు స్వామిని. ఆయన మూడు లోకాల్ని మూడు అడుగుల చేత ఆక్రమించాడు. భూలోకం, భువర్లోకం, సువర్లోకం అని ఆ మూడు లోకాల్ని కూడా మూడు అడుగులతో ఆయన ఆక్రమించాడు. ఇదే వరుసగా ఏమంటారంటే ద్రవ్యమయం, శక్తిమయం, ప్రజ్ఞామయం అని మూడు లోకాలు. ఈ శరీరం జీవప్రజ్ఞ శరీరం అంటే ప్రజ్ఞామయము ఉంది ఈ శరీరంలో. ఇప్పుడు శక్తి కూటం మూడు లోకాలని చెప్పారు కదా, ఆ మూడు లోకాలు కూడా మన శరీరంలో ఉన్నాయి. వాగ్భవ కూటం అంటే శిరస్సు వరకు, కామరాజ కూటం అంటే తొడల వరకు, కిందది శక్తి కూటం అంటారు. మనకి సృష్టిలో ఉన్నవన్నీ కూడా మన శరీరంలో ఉన్నాయి. ఇది ఒక చిన్న విశ్వం లాంటిది. శరీరం ఎటువంటిది అంటే ఒక చిన్న విశ్వం. అంటే విశ్వంలో ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఎన్ని ఖనిజాలు, లవణాలు, మరి సముద్రాలు, పర్వతాలు, జీవులు అన్నీ ఎన్నో ఉన్నాయి. అసలు అవన్నీ మనకు తెలియదు. కానీ మనకు తెలియనివన్నీ మన శరీరంలో ఉన్నాయి. మన శరీరం ఉన్నవన్నీ మనకు తెలుసా? ఏం చేస్తున్నాయో తెలుసా? మనకి శరీరంలో ఉన్న భాగాలే మనకు తెలియదు. అవి చేసే పనులు మనకు తెలియదు. ఎవరు చేస్తున్నారో తెలియదు, ఎవరు చేయిస్తున్నారో తెలియదు, ఏమీ తెలియదు. కాకపోతే ఒకటి ఏం తెలుసు అంటే అన్నీ నేనే చేస్తున్నాను అనుకోవటం మాత్రమే తెలుసు. ఆ నేను నిజంగా నేనును నేనుగా భావించి ఎవరైనా చెప్తే అది పరమసత్యం. ఎందుకంటే జ్ఞాని నేననే చెప్తాడు, అజ్ఞాని నేననే చెబుతాడు. జ్ఞాని అయినటువంటి వాడు లోపల ఉన్న పరమాత్మ నేనుగా భావించి ఆ పరమాత్మే అన్నీ చేయిస్తున్నాడు అనే భావంతో మాట్లాడతాడు. అజ్ఞాని ఈ శరీరమే నేను అనే భావంతో ఈ శరీరము లేకపోతే ఏది లేదు, ఏది జరగదు, నేనే సర్వం అన్నీ చూసేస్తున్నాను, అన్నీ చేసేస్తున్నాను అనుకుంటుంది. ఆ మేను భావమే అజ్ఞానం. ఆ నేను అసలు నేను ఉంది కదా, నేను నేను అంటాడు, కానీ అది అసలు నేను తెలుసుకోలేని అజ్ఞానంలో మరి ఆ నేనుని అసత్యమైన మేనుకి పెడతాడు. ఆ నేననేది సత్యము అని ఎలా మనకి రూఢి అంటే, మరి చిన్నప్పటి నుంచి మాటలు రాకముందు నుంచే నేను అంటాడు, నాది అంటాడు. అంటే నేను నేను అనేది పసి పిల్లవాడి దగ్గర నుంచి అంటాడు. అదే అలా అంటూ అంటూ మరి కొంచెం పెద్దవాడిని అడిగితే నేను స్కూల్కి వెళ్తున్నాను అంటాడు. అలాగే నేను కాలేజీకి అంటాడు, నేను మరి పీజీ చేస్తున్నాను అంటాడు, నేను ఉద్యోగం చేస్తున్నాను అంటాడు, నేను రిటైర్ అయ్యానంటాడు. మరి ఈ ఊళ్ళో ఉన్నాను, ఆ ఊరు ట్రాన్స్ఫర్ అయ్యింది, నేను అక్కడున్నాను ఇక్కడున్నాను అంటే మరి వయసుకి ఇక్కడ మార్పు లేదు. అంటే పసిప్పటి నుంచి ప్రాణం పోయేంత వరకు నేను నేనుగా చెప్తూనే ఉంటాడు. ఆ నేనుకి మార్పు లేదు. మరి కాలం ఉందా మార్పు అంటే? ఏ కాలమైనా మూడు కాలాల యందు కూడా నేను నేనుగానే చెప్తూ ఉంటాడు. మరి పరిస్థితుల ప్రభావం ఎలా ఉన్నా నేను నేనుగానే అంటాడు. ఆ నేను అనేది సత్యమైన నేనుని అసత్యమైన నేనుగా భావించి అలా చెప్పుకుంటూ పోతాడు. అందుకే అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాడు. మరి ఈ నేను పుట్టక ముందు ఉందా లేదా, చచ్చిపోయాక ఉందా లేదా అంటే, నేను పుట్టకుండా ఉంటే బాగుండేది నాకు అంటాడు. అంటే ఆ నేను పుట్టకుండా ఉన్నదే, ఈ శరీరం పుట్టక ముందు ఉన్నదనే కదా అర్థం. కష్టం వచ్చినప్పుడు నేను చచ్చిపోతే బాగుంటుంది నాకు అంటాడు. అంటే చచ్చిపోయినా నేను హాయిగా ఉంటానని చెప్తున్నాడు కదా. ఆ మాటల అర్థమే వాడికి తెలియదు కానీ అంటాడు. మరి అటువంటి నేను, సత్యమైన నేను లోపల ఉండి ఆ పరమాత్మ ఈ యంత్రాన్ని, గొప్ప దివ్యమైన యంత్రాన్ని తయారు చేశాడు. తయారు చేసి ఊరుకున్నాడా? దానిలో చక్కగా తాను ఉండి మరి యంత్రాలకన్నిటికీ కూడా మరి దేవతల్ని ఏర్పాటు చేసి ఆ దేవతలకు పని అప్పజెప్పి ఈ యంత్రాన్ని చక్కగా పని చేయిస్తున్నాడు. మరి అటువంటి పరమాత్మని మనం తెలుసుకోలేని అజ్ఞానంలో ఉంటున్నాము. లేని వాడికి పట్టం కడుతున్నాము, ఉన్నవాడికి అసలు మనం మనసులో చోటే లేదంటున్నాం. అంటే గుర్తు పెట్టుకోవటం లేదు. అందుకే ఒకడు అన్నాడంట, ఒక్కరోజు మరి వెంటిలేటర్లో పెట్టి లక్షలు తీసుకున్నారు మీరు. ఇప్పుడు దాకా నేను ఎంత అజ్ఞానంలో ఉన్నాను, పుట్టినప్పటి నుంచి నాకు శ్వాసనిచ్చిన భగవంతుణ్ణి ఒక్కసారి కూడా నేను తలుచుకోలేదు, ఆయనకి కృతజ్ఞత చెప్పలేదు. ఒక్కరోజు శ్వాసను మీరు ఇచ్చినందుకు ఇన్ని లక్షలు తీసుకున్నారే, మరి పరమాత్మ ఇన్ని సంవత్సరాలు ఏం ఆశించి నాకు ఇచ్చాడు, ఏం ఆశించకుండా నాకు శ్వాసనిచ్చాడు. మరి ఎన్ని లక్షలు ఇచ్చినట్లు, ఎన్ని కోట్లు ఇచ్చినట్టు, అంత విలువైనది పరమాత్మ ఇస్తే ఆయనకి నేను ఏనాడు కృతజ్ఞత చెప్పలేదు ఇప్పటి వరకు. ఎంత కృతజ్ఞుణ్ణి తెలుసుకోలేని అజ్ఞానంలో ఉండిపోయాను అనుకున్నాడట. అంటే శరీరానికి అంతరాయం వచ్చినప్పుడు మరి అప్పటికైనా కనీసం వాడు తెలుసుకోగలిగాడు. అది కూడా గొప్ప విశేషమే. ఎందుకంటే అప్పటికైనా భగవంతుడు గుర్తొచ్చాడు. అది కూడా ఒక భగవత్ లీలే. ఎందుకంటే వాడికి జ్ఞానోదయం చేయాలి అనుకున్నప్పుడు ఆయన ఏదైనా చేయగలడు, ఏ సంఘటన అయినా కల్పించగలడు, మరి వాళ్ళని దారిలోకి తీసుకురాగలడు. ఆ విధంగా పరమాత్మ చక్కని సంఘటన కలిగించి అది బాధే కలిగిస్తుంది, అయినా ఆ బాధలో జ్ఞానాన్ని కలగజేశాడు గనక అది జీవితానికి వాడికి ఎంతో మంచే చేసింది. ఆ మంచిని గ్రహించగలిగినందుకు వాడు ఉత్తమ గతిని పొందుతాడు. అలా కనీసం అవసరమైనప్పుడైనా పరమాత్మని తలుచుకుని ఆయనకి కృతజ్ఞత చెప్పి ఆయన దగ్గరకు ఆయన్ని అర్థించి, పరమాత్మ ఇన్ని రోజులు నువ్వు చేసినటువంటి ఈ దేహానికి మరి నేను నిన్ను మర్చిపోయి కృతజ్ఞున్నయ్యాను, ఈరోజు తెలుసుకున్నాను, నువ్వు ఈ లోపల ఉండి గొప్ప యంత్రాన్ని నువ్వు ఎంత చక్కగా నడుపుతున్నావో ఈరోజు నేను తెలుసుకున్నాను స్వామి అని ఆయనకి ఆ రోజైనా కృతజ్ఞత చెప్పటం మొదలెట్టి పరమాత్మని తలుచుకుని అలా ఉండిపోతే ఆ స్మరణలో అదే ముక్తికి మార్గం అవుతుంది. ముక్తిని కూడా ప్రసాదిస్తాడు పరమాత్మ. మరి ఈ శరీరం అన్నీ కూడా ఇస్తుంది. ఇప్పుడు సంపదల్ని, మరి వస్తువుల్ని, ఇంద్రియాల్ని అన్నిటినీ పరమాత్మ ఇస్తాడు. అవన్నీ నావే, నేనే అనేటువంటి భావంతో పొరపాటు పడుతున్నాడు. అట్లా పొరపాటు పడిన వాడికి కూడా విష్ణువు సాన్నిధ్యాన్ని కలగటం వల్ల వాడికి జీవప్రజ్ఞలో అహంకారం నశించి దాంట్లో పరమాత్మ నిలుస్తాడు. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఆ జీవ ప్రజ్ఞ నశించి పరమాత్మ నాకు ఇంతటి సహాయం చేస్తే నేను తెలుసుకోలేకపోయాను అని అనుకోవటం అనేది కృతజ్ఞతాభావంతో అది ఆ ప్రజ్ఞ లేవటం, పరమాత్మని తెలుసుకోవటమే కదా. మన లోపల ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకున్నటువంటి స్థితి అప్పుడు ఆ క్షణంలో ప్రారంభమైంది. ప్రారంభమైంది మళ్ళీ అవసరం తీరిన తర్వాత వదిలేయటం అనేది భావ్యం కాదు, ధర్మం కాదు. అందుకని ఎప్పుడైతే కనీసం తెలుసుకున్నామో, తెలుసుకున్న దాన్ని తెలుసుకున్న విధంగా మసలుకుంటే పరమాత్మ అనుగ్రహానికి పరిపూర్ణమైనటువంటి వాళ్ళం మనం, ఇష్టమైనటువంటి వాళ్ళం అవుతాం. అందుకని అట్లా మరి ఆ బలి చక్రవర్తిని పాతాళానికి అణగదొక్కటంగా వర్ణింపబడింది. ఎందుకంటే ఆయనకి కొంచెం అహంకారం ఉంది గనక ఆ అహంకారాన్ని నశింప చెయ్యటం, అది అన్నీ బాగున్నాయి, చిన్నగా కొంచెం అహంకారం చూపించాడు గనక దాన్ని కూడా నశింపజేయాలి అనే ఉద్దేశంతో పరమాత్మ బలిచక్రవర్తిని పాతాళానికి అనగద్రొక్కటం అనేది జరిగింది. ఎంతటి జీవుడికి మరి ఆస్తిక్యత భక్తి ఉన్నా కూడా భగవంతుని తన నుండి వేరుగా చూస్తున్నంతకాలం వాళ్ళల్లో బలి చక్రవర్తి వామనావతారముల కథ జరుగుతూనే ఉన్నట్టు అనమాట. అలా జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు బలి చక్రవర్తి ఏమన్నాడు? నేను ఇస్తున్నాను, ఆయన చెయ్యి కింద ఉంది, నా చెయ్యి పైన ఉంది అనుకున్నాడు కదా. మరి అది కొంచెం అహంకారం కిందకే వస్తుంది కదా. ఆ అహంకారం కొంచెం ఉన్న అహంకారాన్ని కూడా పరమాత్మ అణిచేశాడనమాట, అది దూరం చేశాడు. అట్లా అంటే పరమాత్మ వేరు నేను వేరు అనే భావంతోనే కదా ఆ పరమాత్ముడే వచ్చి నన్ను అర్థించాడు. నా చెయ్యి పైన ఉంది, ఆయన చెయ్యి కింద ఉంది అని అదే విశేషంగా చెప్పాడు కదా గురువు గారికి. ఎంతకంటే ఏం కావాలి అన్నాడు. ఒక పక్క భక్తి భావం ఉంది, కొంచెం అహంకారము అక్కడ నా చెయ్యి పైన అనేటువంటి భావం ఉంది కదా. అందుకని అటువంటి సంఘర్షణ ప్రతి వాళ్ళల్లో కూడా జరుగుతూనే ఉంటుంది. అట్లా ఆ సంఘర్షణ తొలగాలి. అసలైన పరమాత్మ ఉన్న సత్యమైనటువంటి ఆ తత్వాన్ని తెలుసుకోగలగాలి. పరమాత్మని తెలుసుకుని ప్రహ్లాదులాగా అంతటా చూడగలిగినటువంటి స్థితి వచ్చినప్పుడు పరమాత్మలో కలిసిపోయినట్టే, వాడు పరమాత్మ స్వరూపుడే. అందుకే వాడిని జీవన్ముక్తుడు అంటారు. అట్లా పరమాత్మ యొక్క మూడు పాదాలే పైన చెప్పినటువంటి మూడు లోకాలు. ఆ విధంగా మనకు పరమాత్మ త్రివిక్రముడు అని మనకి తెలియజేస్తున్నారు. ఇంకొంచెం తెలుసుకుందాం. అట్లా మరి ముల్లోకాల్లో వ్యాపించినటువంటి త్రివిక్రముణ్ణి, మూడు పాదాలు గల పరమాత్ముణ్ణి ఏమన్నారు? త్రివిక్రముడు అన్నారని శంకరుల వారు చెప్పారు. భూమి, ఆకాశం, పాతాళం అంటే సర్వం విశ్వమంతా మొత్తం కొలిచేశాడు మూడు అడుగుల గల వామనమూర్తి త్రివిక్రముడు. మూడు వేదాల్లో నిండి ఉన్న పరమాత్ముడు త్రివిక్రముడు అని పరాశరుల వారి భావన. 3 + V + క్రమ అంటే ముల్లోకాల్లో గరుడుని ద్వారా సంచరించే స్వామి త్రివిక్రముడు అని మరి త్రిగుణాల్ని, త్రిదశలని, త్రికాలాల్ని, త్రిలోకాల్ని ఆక్రమించిన స్వామి గనక ఆ స్వామిని త్రివిక్రముడు అన్నారని సత్యసంధుల వారు భావించారు. అత్రి ప్లస్ విక్రమ అంటే అత్రి అంటే తపశ్శక్తి వల్ల పొందిన దత్తాత్రేయ స్వరూపం గల స్వామి త్రివిక్రముడని కొందరు ఈ నామాన్ని అత్రివిక్రమ అంటే త్రివిక్రమ అన్నారు కదా, అత్రివిక్రమ అని కూడా భావించారు. మరి మహానుభావులు జ్ఞానులు స్వామిని ఓం త్రివిక్రమాయ నమః అని స్తోత్రం చేస్తున్నారు. అటువంటి త్రివిక్రముడైన స్వామిని మనం ప్రార్థన చేస్తూ, స్వామి మాలో ఈ మూడు లోకాలంటే మూడు మయాలు అంటే మూడు కూటాలు ఉన్నాయి కదా, అంతటా నీవు వ్యాపించి నీవు వ్యాపించావన్నటువంటి జ్ఞానాన్ని మాకు కలుగజేసి ఎప్పుడు నీ అందే మా మనసు నిలిచి ఉండేటువంటి అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.